Hello hi, నేను మీ Balu Kayethi Sircilla. Balagam Tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నా పక్కకి ఎవరున్నారో తెలుసా? మన రేలారే ప్రసాద్, అద్భుతమైన గాయకుడు. హాయ్ ప్రసాద్.
హాయ్ హాయ్ అన్న.
మంచి ఒక మా Balagam Tv కోసం మంచి పాట.
అన్న మంచి మోటివేషన్ సాంగ్ అన్న, ఈ మధ్యనే రాసుకుంటా. అంటే మనిషి ఏదన్నా చిన్న పని కాకపోతేనో, ఏదైనా ఫెయిల్ అయితేనో, ఇంకోటి జరిగేలోపు ఇంకా నా పని అయిపోయింది, ఇంకా గింతే నా తోటి కాదు అని అనుకుంటారు. కానీ అటువంటి వాళ్ళ కోసం మనిషి దేన్నైనా సాధించగలడు, ప్రకృతినికి ఎంతో సహకరిస్తుంది. వాటి గురించి నువ్వు వాటి నుంచే ఇన్స్పిరేషన్ తీసుకుంటే ఎట్లుంటుంది అన్నట్టు రీసెంట్గా ఒక పాట రాయటం జరిగిందన్న.
Okay,
బ్రతుకే ఒక యుద్ధం, చావోరే ఓ యుద్ధం, బరిగీసి కొట్లాడైనా సాధించేద్దాం, సమరానికి సిద్ధం సై అంటూ గర్జిద్దాం, సమస్య ఏదైనా గాని ఛేదించేద్దాం, పుడమి తల్లి ముందు మన బాధ కాదు ఎక్కువ, కన్న తల్లి నొప్పుల పోరాటమందు తక్కువ, పుడమి తల్లి ముందు మన బాధ కాదు ఎక్కువ, కన్న తల్లి నొప్పుల పోరాటమందు తక్కువ, పుట్టుక ఒకసారే గెలిచేద్దాం ఈ జీవితం, బ్రతుకే ఒక యుద్ధం, చావోరే ఓ చూద్దాం, బరిగీసి కొట్లాడైనా సాధించేద్దాం. చీమ ఎంత చిన్నది అది ఎందులోన తగ్గది, గుంపు గూడి బలమైన పాముని చంపేస్తది, పిట్ట ఎంత ఉంటది శబ్దానికే భయపడుతది, ఏ ఇంజనీరుకు దొరకని గూడును నిర్మిస్తది, తెలివైన వాడే మనిషని గొప్పగా పేరురా, తేలిక కాదు ఏది ప్రయత్నించు సోదరా, తెలవారితే రూపులేని రేపటి మాటొద్దురా, ఇక ఇప్పుడే మొదలెట్టరా, బ్రతుకే ఒక యుద్ధం, చావోరే ఓ చూద్దాం, బరిగీసి కొట్లాడైనా సాధించేద్దాం. విత్తు ఎంత చిన్నది అది భూమిలోనే ఉంటది, విశ్వానికి పంటనిచ్చి కడుపు నింపుతుంటది, చేప ఎంత ఉంటది సంద్రాన్నే ఈదేస్తది, ఎంత పెద్ద అలలొచ్చిన ఎదురు దుంకుతుంటది, అవనిలోన మనిషే అద్భుతాలెన్నో చేసెరా, అసాధ్యము అంటూ లేదు నిత్యం శోధించరా, తరతరాలు గురుతుండే చరితను సృష్టించరా, నీ సత్తా చూపించరా, బ్రతుకే ఒక యుద్ధం, చావోరే ఓ చూద్దాం, బరిగీసి కొట్లాడైనా సాధించేద్దాం. సమాజమే ఆస్తిరా ఇది ఆటుపోట్ల దోస్తిరా, మస్తిష్కంతో కుస్తీ చేసి గెలవాలిరా, ప్రకృతి ఒక వింతరా ప్రతి సవాళ్ళ దొంతరా, పరిష్కారమును చూపే శక్తే నీ చెంతరా, నీలి మేఘాలు నీ కనులకు ఎప్పుడు అందం, నీలో వచ్చే కలలే నిజమైతే ఆనందం, నేల మీద మానవుని జన్మే ఒక అద్భుతం, అది రాసి పోర శాశ్వతం, బ్రతుకే ఒక యుద్ధం, చావోరే ఓ చూద్దాం, బరిగీసి కొట్లాడైనా సాధించేద్దాం, సమరానికి సిద్ధం సై అంటూ గర్జిద్దాం, సమస్య ఏదైనా గాని ఛేదించేద్దాం. ఇది అన్న అన్న thank you అన్న.
thank you thank you Prasad. అద్భుతమైన పాట పాడిన. ఆ మధ్య భారతదేశం ఒకటి ఇది పేదరికం మీద ఒక పాట పాడిన ప్రసాద్, ఏంటిదండి అది?
అదే మిట్టపల్లి సురేందర్ రాసినటువంటి, అవునన్న.
సురేంద్ర అండి అది.
కలిగినొల్లా కలికి మేడ మేడకెదుటే మురికివాడ, కారులోన దొరల జోరు కాలె కడుపుతో తిరుగునకరు, చూడవే పేదలా కలిపోరు, ఇదే నా రాజ్యం మారిన తీరు, రాజ్యముల రాజకీయ జెండాలు తప్ప మరేది మారలే, అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతోందట, అడగవే అమ్మా నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వడిగితే ఏమంటారో, అడగవే అమ్మా. ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, పేదవానికి ఉన్న నీడ నేల కూలి చెదురుతుంటే, అప్పులతో నెత్తిన ఎత్తిరి రాళ్ళు చూడవే పేదలా కలిపోరు, శ్మశానమైన ప్రశాంతమెంతో మన దేశము ఘోరమే, అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతోందట, అడగవే అమ్మా. నేనడిగితే ఎన్కౌంటరు, నేనడిగితే ఒక ఊపా కేసు, నేనడిగితే ఒక నక్సలైటు, నువ్వడిగితే ఏమంటారో, అడగవే అమ్మా.
Thank you Prasad, చాలా అద్భుతంగా పాడినావు.
అన్నా thank you thank you
నీ మనసుకు నచ్చిన పాట ఏమైంది నీ లైఫ్లో? అంటే ఈ ప్రసాద్ అంటే ఈ పాట అనేది
ప్రసాద్ అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ పబ్లిసిటీ, ఎక్కువ మందికి తెలియటం అనేది ఈ పాట ద్వారానే, అడగవే అమ్మ పాట ద్వారా.
అడగ.
బట్ నా పర్సనల్లీ నేను చాలా పాటలు రాసుకున్నా, ఎక్కువ పోరాటాలకు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ దేశం మొత్తంలో ఎక్కడ జరిగినా మా నడిగడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద నేను రాసిన పాటను రెంజర్ల రాజేష్ అన్న పాడిండు. ఆ పాట చాలా వైరల్ అయింది, నాకు బాగా నచ్చిన పాట అది.
ఏం పాట అది?
అధికారమంతా కొంతమందికే సొంతమైపోయింది, వలసలతో నడిగడ్డ బతుకు ఆగమైపోయింది, తిరుగుబాటు జెండెగరలేకనే మార్పు మాయమయ్యింది, అరరరే బానిస బతుకులు లే బానిస బతుకులు వీడలేకనే అల్లది రాజ్యమయ్యింది, అరే ఎన్ని నీళ్ళు ఇంకెన్ని నాళ్ళు ఈ అణిచివేత మనపై, ఎన్ని ఏళ్ళు ఇంకెన్ని నాళ్ళు ఈ అణిచివేత మనపై, ఎదురు తిరిగి పోరాడి నిలబడితే రాదా గెలుపై, జైనడిగడ్డ యువత జైనడిగడ్డ యువత, మార్పు కోసమై నడుంబిగిద్దం మారిపోవు మన భవిత, జైనడిగడ్డ యువత జైనడిగడ్డ యువత, మార్పు కోసమై నడుంబిగిద్దం మారిపోవు మన భవిత.
Thank you thank you Prasad, అద్భుతమైన పాటలు పాడి మనను మా ప్రేక్షకులు కూడా.
ఇది అన్న, thank you అన్న. మీ Balagam Tv ద్వారా బలగం రాకముందు కూడా మీరు కోట్లాది మంది బలగం మీకు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ తర్వాత యూట్యూబ్లో కానీ చాలా పెద్ద బలగం మీది. సో మొత్తానికి channel పెట్టిన అంటే శ్రమ ఒకరిదైంది, మీరు పబ్లిసిటీ చేస్తూ పోయారు, కళాకారులు లేసిరు కానీ దానివల్ల మీకు అంటే బట్ మీరు కళ కళా పోషకులు మీరు మొదటి నుంచి కాదు, చాలా ఏళ్ళ నుంచి చేస్తారు, ఎంతోమంది కళాకారులను వెలుగులోకి తెచ్చారు.
Thank you thank you Prasad, thank you Prasad. ఏదైనా మీరు మీరు బా మీరు బాగుండాలి ప్రసాద్, నాకంటే
ఇక్కడ నడిగడ్డ ప్రాంతంలో ఉన్న నన్ను పరిచయం చేసినందుకు పరిచయం చేసినందుకు మళ్ళొక్కసారి బలగం టీవీకి, చూస్తున్న బలగానికి శుభాకాంక్షలు.
thank you thank you thank you thank you.